Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే భూవరం, ఈ భూవరం అనేది ఇవి ఏర్లు మనం ఏ బెడ్ ఎరువులు కానీ ఏ మందు కొట్టుకున్నా ఏర్లు త్వరగా మన కొట్టిన మందులు లాక్కోవడానికి ఈ భూవరం అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ భూమవరం అనేది కేజీ వచ్చి 650 రూపాయలన. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 130 రూపాయలు టాప్ రేటు. క్వాలిటీకి అవి 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 20 రూపాయల నుంచి 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే కలికిరిలో పడ్డం జరిగింది. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. గత 15, 20, 25 నెల నుంచి ఇవే ధరలు కొనసాగుతున్నాయి. 10 రూపాయలు అలాగో ఇలాగో. 250 రూపాయలు సూపర్ టాపు, 170, 180 నుంచి 220, 230 క్వాలిటీ కాయలు. ఇంకా సెకండ్ క్వాలిటీ అన్ని 120, 130, 140, 150 ఈ సెకండ్ క్వాలిటీ కాయలు. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 100, 110, 90, 80 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.